న్యూస్ కి స్వాగతం మహదేవ్ పూర్ మండలం బీరాసాగర్ గ్రామానికి చెందిన జైన మధునయ్య నిన్న రాత్రి ఉట్లపల్లికి వెళ్లి వస్తున్న జీరో లారీతో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న అక్రమంలో లారీ ఢీ కొట్టి అక్కడికక్కడే మృతి చెందాడు మరణించిన జైన మధునయ్య కుటుంబానికి టిఎస్ ఎండిసి తరఫున మీ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మృతిని కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్ క్రోషాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం ఈ కార్యక్రమంలో మహదేవ్ పూర్ మాజీ ఎంపీటీసీ చాగల రవీందర్ ఐలయ్య యాదవ్ మనోజ్ జనగాం పోషం రాకేష్ జోగేష్ సుమన్ బీజేపీ నాయకులు ఉన్నారు వీరసాగర్ గ్రామానికి సంబంధించిన మదనయ్య గారు మరి ఉట్ల పెళ్లికి సందర్భంలో ఈనాడు ఈ ప్రాంతంలో అక్రమంగా ఇసుక రవాణా అడ్డగోలుగా జరుగుతుంది ఓవర్ తోటి పోతా ఉన్నది ఆ లారీ వచ్చి బుద్ధి ఆ మదనయ్య గారి ప్రాణం తీయడం జరిగింది మరి దీనికి అందరి కారణం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి శాసనసభ్యులు మంత్రి గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది ఎందుకంటే వారు ఎలక్షన్ల ముందు ముందు ఏం చెప్పారు మేము ఇసుక నేను గెలిచిన తర్వాత ఇంతకుముందు గత ప్రభుత్వం స్టాండ్ మ్యాఫై చేస్తూ ఉన్నది దాన్ని మొత్తం కంట్రోల్ చేస్తా అని చెప్పి వారు చెప్పి ఓట్లు వేయించుకోవడం జరిగింది ఈనాడు దానికి రెట్టింపుగా గత ప్రభుత్వం కంటే రెట్టింపుగా లారీలు నడుస్తా ఉన్నాయి ఈనాడు ప్రత్యేకించి సరస్వతి బ్యారేజ్ లోపల స్పెషల్ పర్మిషన్ ఇప్పించి మరి లారీలు రోజు ఐదు వందల లారీలల్లా దాదాపుగా రెండు వందల లారీలు జీరో పోతా ఉన్నది వాళ్ళ అనునాయులు వాళ్ళ అనుచరులు ఈ దంద నడిపిస్తా ఉన్నారు మరి వందల మంది ప్రాణాలు పోతా ఉన్నాయి మొన్ననే విలాసాగర్ లో ఇద్దరు చనిపోవడం జరిగింది ఈనాడు ఈ వీరసాగర్ వ్యక్తి మరి చనిపోవడం జరిగింది ఆయనకి ఇద్దరు పిల్లలు చాలా పేద కుటుంబము మరి ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తి కనుక మరి ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది దీని అంతటి కారణము మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు బాధ్యత వహించాలి అదేవిధంగా పిఎస్ఎండిసి వారు అడ్డగోలుగా మరి ఓవర్లోడ్లకు పర్మిషన్ ఇచ్చి ఒక్కొక్క లారీకి రెండు బకెట్లు వేసుకుని నాలుగు వేల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకుని మరి ఓవర్లోడ్ వేసి పంపుతా ఉంటే యాక్షన్లు జరుగుతూ ఉన్నాయి దానికి గాని ఇక్కడ ఉన్న పీఓ గారిపై క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక లారీకి రెండు అంటే ఒక బకెట్కు రెండు రూపాయలు అంటే నాలుగు బకెట్లు అంటే దాదాపుగా రెండు బకెట్లు అంటే నాలుగు వేల రూపాయలు అంటే దాదాపుగా రోజు ఈ ప్రాంతం ఒక ఐదు వందల లారీలు పోతా ఉన్నాయి ఐదు వందలు ఇంటూ నాలుగు వేలు అంటే రోజు ఎంత మరి దుర్వినియోగం జరుగుతా ఉన్నది ఎంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మరి వీరందరూ అందరూ ఓట్లేసి గెలిపించిన వాళ్లే మరి వీళ్ళ యోగక్షేమాలు పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది గనక వీరసాగర్ గ్రామస్తుడు గనక ఖచ్చితంగా మరి నువ్వు అధికారంలో ఉన్నావు గనక మరి ఆ టీఎస్ఎండిసి వాళ్లపై చర్య తీసుకుని మరి కుటుంబానికి న్యాయం చేయాలి ఎక్స్పేషియా ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇప్పించి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఇప్పటికైనా మరి స్పందించి మీరు ఎలక్షన్ లో ముందు ఇచ్చిన వాగ్దానాలను అదేవిధంగా మీరు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మీరే అన్నారు ఈ ప్రాంతంలోపల ఆరు గ్యారెంటీలు వాగ్దానాలు ఇచ్చిందరూ అదేవిధంగా ఇస్క మాఫియా కంట్రోల్ చేస్తా ఉన్నారు అదేవిధంగా రైస్ ను కూడా పీడీఎస్ రైస్ ను కంట్రోల్ చేస్తా ఉన్నారు ఈ రెండు పీడిఎస్ రైస్ కానీ ఇసుక గాని ఎదచ్చేక జరుగుతా ఉన్నది మరి